హాయ్ అండి అందరికీ, welcome back to our channel Kiarasworld. How are you all? బాగున్నారా అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అంతే బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ ఇది నా First Birthday అన్నట్టు. ఏంటి మీరు ఇప్పటివరకు బర్త్డేసే చేసుకోలేదా అని అనుకుంటున్నారా? చేసుకున్నానండి, బట్ ఇది నా First Birthday as a మదర్గా. ఇక్కడ కియారాని చూసారా ఎలా ఏడుస్తుందో బుంగమూతి పెట్టుకొని. తనకైతే బాగా కోల్డ్ అయిందండి. అప్పటి వరకు తగ్గుతుందేమో అనుకున్నాను నా బర్త్డే వరకు, కానీ అస్సలు తగ్గలేదు. అండ్ ఈ బర్త్డే చేసుకుంటున్నానో లేదో అని కూడా అనుకున్నాము, ఎందుకంటే కియారాకి చాలా కోల్డ్ అయింది. సో మేమైతే ఏం ప్లాన్ చేసుకోలేదు. ఇక్కడ మా బాబాయ్ వాళ్ళు అండ్ మా ఫ్రెండ్ వచ్చింది అన్నట్టు బర్త్డేని సెలబ్రేట్ చేయడానికి. ఇలా అయితే నా బర్త్డేని సెలబ్రేట్ చేసుకున్నాను. అదేంటో అండి, కియారా పుట్టాక ఏదైనా సరే సడన్గా అయిపోతున్నాయి. మా లైఫ్లో చాలా చేంజెస్ అయితే వచ్చాయి. అండ్ ఈ బర్త్డే అయితే నాకు ఎంతో స్పెషల్, ఎందుకంటే నేను యాజ్ ఏ మదర్గా First Birthday. చాలా వరకు చాలామందికి యాజ్ ఏ ఫస్ట్ మదర్గా ఈ హ్యాపీనెస్ అనేది ఉంటుందని అనుకుంటున్నాను. ఎనీథింగ్ అండి, any occasions as a first మదర్గా మనం అది చూస్తూ ఉంటాం, ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటాం కదా, ఆ ఫీల్ అయితే వేరేలా ఉంటుంది. ఒక బర్త్డే అనే కాదు, ఏ అకేషన్ అయినా మాకు ఎంతో స్పెషల్ కియారా బేబీతో. ఎనీ సెలబ్రేషన్స్ ఇలా ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ చేస్తుంటే ఆ ఆనందమే వేరుంటుంది కదా. ఇక్కడైతే మా బాబాయ్ చాలా కామెడీ చేస్తున్నారు, దానికే ఇంత పడి పడి నవ్వుతున్నాం అన్నట్టు. అండ్ కేక్ కూడా తినిపించనీకి వస్తలేదు అన్నట్టు ఆ కామెడీతోని, అంత కామెడీ చేశారన్నట్టు, అందుకే ఇంతగానం నవ్వుతున్నాం మేము ఇక్కడ. ఇలా కామెడీస్ జోక్స్ చేసుకుంటూ ఏదైనా సెలబ్రేషన్ని చేసుకుంటూ ఉంటే ఆ ఎక్స్పీరియన్స్ వేరుంటుంది. అండ్ ఆ హ్యాపీనెస్ మనం చెప్పలేమన్నట్టు మాటల్లో.
ఇక్కడైతే నేను మర్చిపోయి మా పిన్నికి అయితే ఎగ్గున్న కేక్ తినిపించేస్తున్నాను. యాక్చువల్గా ఆ రోజు సాటర్డే అన్నట్టు. సాటర్డే మా పిన్ని అండ్ నేను కూడా నాన్ వెజ్ తినను, అందుకే ఎగ్లెస్ కేక్ కూడా ఉంది. సో ఒక ఎగ్లెస్ అండ్ ఒక ఎగ్ కేక్ అన్నట్టు. అండ్ ఇక్కడ వీళ్ళిద్దరైతే నా చిట్టిపొట్టి సిస్టర్స్ అన్నట్టు, వేదాంశి అండ్ నేహాశ్రీ. సో నేను వాళ్ళని అడుగుతున్నా, ఈ కేక్ తింటారా, ఈ కేక్ తింటారా అని. మళ్ళీ నాకు ఆ కేక్ పెట్టింది, ఈ కేక్ పెట్టింది అని ఏడుస్తారు అన్నట్టు ఇద్దరు. సో వాళ్ళని అడిగి పెడితే అయిపోతుందని నేను అడిగాను. సో వాళ్ళైతే ఇద్దరు ఎగ్లెస్ కేక్ని ప్రిఫర్ చేశారు అన్నట్టు. ఆమె చిన్న చెల్లి నేహాశ్రీ, తిను పెద్ద చెల్లి అన్నట్టు వేదాంశి. ఇంకా నాకు బుజ్జి తమ్ముడు కూడా ఉన్నాడండి, తనైతే రాలేదు. మేము సెలబ్రేట్ చేసుకునేసరికి చాలా లేట్ అయింది అన్నట్టు, అందుకే వాడు పడుకున్నాడు, అందుకే రాలేకపోయాడు. అండ్ తిను నా ఫ్రెండ్ మమత. అండ్ ఇలా అయితే నా బర్త్డేని సెలబ్రేట్ చేసుకున్నాను. మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ చేయండి.